మహోన్నతుడా, సర్వోన్నతుడా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, మీ యొక్క పరిశుద్ధమైన, ప్రశస్తమైన, పుణ్యమైన, ఘనమైన, గంభీరమైన, మహోన్నతమైనటువంటి నామమును బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతవరకు ప్రభువా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఈ క్రిస్మస్ ఆరాధనలో ప్రభువా మొదటి నుండి ప్రభువా ఇప్పటి వరకు మీ యొక్క సన్నిధి మాకు అనుగ్రహించారు. అందుని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దివ్యమైనటువంటి సందేశంతో మా హృదయాలను ప్రభువా తెప్పరిల్ల చేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆయన విత్తబడినటువంటి వాక్యం నీరు కట్టి ఫలింప చేయవలసిందిగా వేడుకొనుచున్నాం తండ్రి. వచ్చినటువంటి వారందరినీ దీవించండి. ఈ సమయంలో ప్రత్యేకముగా ప్రభువా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు నాయన క్యాలెండర్ను ఆవిష్కరిస్తున్నాం ప్రభువా. మీ యొక్క పరిశుద్ధ ప్రశస్తమైనటువంటి నాయన బంగారు వాక్యములతో నింపబడినటువంటి నాయన ఈ క్యాలెండర్ను నెలవారీగా, రోజువారీగా, వారముల వారీగా ప్రభువా చక్కగా పన్నెండు నెలలకు సరిపడేటటువంటి రీతిలో ఏ ఏ రోజుకు నేను ఏ వాక్యము కావాలో, నాయన ఏ రకమైన ఆదరణ, ఏ రకమైనటువంటి ఓదార్పు, ఏ విధమైనటువంటి సంతోష సమయాలు ప్రభువా నాయన ఆయా సందర్భాలకు అనుగుణమైనటువంటి రీతిలో నాయన సమకూర్చబడినటువంటి ఈ దివ్యమైనటువంటి వాక్కులను నాయన ప్రభువా క్రోడీకరించి చక్కగా సిద్ధపరిచినటువంటి ప్రార్థనాపూర్వకంగా ఆత్మీయ జ్ఞానముతో నాయన సిద్ధపరిచిన ఈ యొక్క క్యాలెండర్ను ఆవిష్కరిస్తూ ఉండగా నాయన మీరే అభిషేకించండి ప్రభువా. ఈ క్యాలెండర్స్ను అభిషేకించండి నాయన. ఏ గృహాలలో ఈ క్యాలెండర్ ప్రభువా నాయన ఉంచబడి నాయన ప్రతిరోజు నాయన వాక్యమును, ఆ బంగారు వాక్యమును చదువుచు ధ్యానించి ప్రభువా ప్రార్థిస్తారు, వారి కుటుంబాల్లో గొప్ప అద్భుతాలు చేయవలసిందిగా వేడుకొనుచున్నాం. మీ వాక్య ప్రభావం చేత నింపండి ప్రభు. వందనాలు, స్తోత్రం. ఎందుకంటే మీ వాక్యము శక్తి గలది, ప్రభావం గలది, రెండంచులు గల ఎటువంటి వాడి అయిన ఖడ్గము కంటే నేను వాడిగలది ప్రభువా. కాబట్టి ఆ వాక్యమును నాయన సంధించి ఈ క్యాలెండర్ రూపంలో ప్రభువా నాయన గృహాలకు గృహాలను గృహాలను అలంకరిస్తూ ఉండగా మీరే సహాయం చేసి నడిపించండి. వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ యొక్క ఆ కృప దేవుని యేసు కృపా సన్నిధి ఆ పరిచర్యలను బహుగా దీవించి విస్తరించి ఆశీర్వదించి ప్రభు ఫలభరితముగా చేయవలసిందిగా వేడుకొనుచు మీ సేవకులు ప్రభా నాయన మరి మార్కు గారిని, అలాగే ప్రభా మీ సేవకురాలు నాయన మరి రోజా గారిని ప్రభా మీరు అభిషేకించి నడిపించుకుంటున్నారు. ముగ్గురు కుమారులను ప్రభా, ఇద్దరు కుమార్తెలను ప్రభా మీరు నాయన ఈ పరిచర్యలో పాలిభాగస్తులుగా చేసి చక్కగా వాడుకుంటున్నారు. అందుని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ పరిచర్యల ద్వారా అనేక మంది రక్షణలోనికి నడిపింపబడటానికి ప్రభువా పరలోక రాజ్యమునకు వారసులుగా ప్రభువా సిద్ధపరచటానికి కృప దయచేయండి. మీ రాకడ పర్యంతము నమ్మకముగా ఈ పరిచర్యలు కొనసాగటానికి సహాయం చేయవలసిందిగా వేడుకొనుచు మరి ఒకసారి ఈ క్యాలెండర్ని మీ చేతులకు అప్పగిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని యొక్క నామములో ఈ యొక్క క్యాలెండర్ను ఆవిష్కరిస్తూ మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord.
లోకాలలో పాప శోకాలలో ఏకాకులై బ్రతుకు అవివేకులం. లోకాలలో పాప శోకాలలో తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనది, మరణాల చెరసాల మరుగైనది. సుధామధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం తరుణోదయం. సుధామధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం తరుణోదయం.